సుమిత్రకి పురుడు పోసిన నర్సు ద్వారా జోష్ణ తన మనవరాలు కాదని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న శివన్నారాయణ అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్ణ దాసుకైతే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేలా అంటూ ఉంటుంది, తమ్ముడు జైలు నుంచి వచ్చేసాడా నాన్న? నేను ఎంతో ప్రయత్నించాను కానీ కుదరలేదు రావడం అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. పర్వాలేదులేమ్మా, నీకు అంతగా కుదరలేదని అంటున్నావు కదా, నీకు కుదరదులే. నువ్వు ఏనాడు కాశీని తమ్ముడుగా చూడలేదు కదా, కాశీని తన మాంగారే కాపాడుకున్నాడు, ఇప్పుడు మేము వాళ్ళింట్లోనే ఉంటున్నాము అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక ఆ మాట విని జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జోష్ణ షాక్ అయిపోతూ, ఏంటి మీరు చెప్పేది? శ్రీధర్ మావయ్య కాశీని విడిపించాడా అని అనగానే, అవును, కాశీకి ఉద్యోగం పోయిందని ఇప్పుడు మేమందరం కూడా ఆయన ఇంట్లోనే ఉంటున్నాం, మమ్మల్ని ఎంతో మర్యాదగా చూసుకుంటున్నాడు, ఆయన చాలా మారిపోయాడు అని దాసు అయితే చెప్తాడు. అప్పుడే ఇక జోష్ణ అయితే ఫోన్ పెట్టేసి పారిజాతం దగ్గరికి వెళ్ళి, నీ మనవడుని అలాగే నీ కొడుకుని శ్రీధర్ మావయ్య తన ఇంట్లోనే పెట్టుకున్నాడట, ఇంట్లోనే పెట్టుకొని ఎంతో మర్యాద చేస్తున్నాడు, మారిపోయాడు అంటూ మీ కొడుకు నాతో చెప్తున్నాడు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక పారిజాతం అయితే, అదేంటి శ్రీధర్ కాశీని అసలు అల్లుడుగా ఒప్పుకోలేదు కదా, దాసు అంటే కూడా శ్రీధర్కి పడదు, అలాంటప్పుడు కాశీని దాసుని అంత మర్యాదగా చూడ్డం ఏంటో అని అంటూ ఉంటుంది పారిజాతం. మనమిద్దరం ఇప్పుడు శ్రీధర్ మావయ్య ఇంటికి వెళ్తున్నాం అని జోష్ణ అంటుంది. అప్పుడు ఇక ఆ మాట విని పారిజాతం, ఇప్పుడు అక్కడికి ఎందుకే వెళ్ళేది అని అంటూ ఉంటుంది. నేను చెప్తాను పద నువ్వు అని ఇద్దరు కూడా బయలుదేరుతారు. శ్రీధర్ ఇంటికైతే వస్తారు. ఇక పారిజాతం అలాగే జోష్ణ ఇద్దరు రావడం చూసి కావేరి అయితే, ఆగండి, మాకులాగా స్థాయి లేని వాళ్ళ ఇంటికి మీరెందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది కావేరి అయితే. అప్పుడే పారిజాతం, మేమేమి మీకోసం రాలేదు, మా అల్లుడు ఇంట్లోనే ఉన్నాడా అని అడుగుతూ ఉంటే, ఎవరికి అల్లుడు, అసలు అల్లుడని ఆయనకి ఏ రోజు మీరు గౌరవం ఇవ్వలేదు కదా, మీ అమ్మాయిని వదిలేశారని ఆయన్ని కొట్టారు కూడా, అలాంటప్పుడు ఆయన మీకు అల్లుడు ఎలా అవుతారు? శివన్నారాయణ గారు ఆయన్ని దూరం పెట్టారు, మరి మీరెందుకు అల్లుడు గారని చుట్టాన్ని కలుపుకుంటున్నారు బంధుత్వాన్ని అని అంటూ ఉంటుంది కావేరి. నువ్వు ఆగు కావేరి అని శ్రీధర్ అయితే వస్తాడు. మీరు లోపలికి రండి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. చూసావా మా అల్లుడికి మేమంటే ఎంత గౌరవమో, ఏంటల్లుడు ఏంటో నీలో మార్పు వచ్చిందట, నా కొడుకుని నా మనవణ్ణి అందరినీ ఇంట్లోనే పెట్టుకున్నావని తెలిసింది, నీలో సడన్గా ఇంత మార్పు ఎలా వచ్చింది అల్లుడు అని అంటూ ఉంటుంది పారిజాతం. మనం మనుషులమే కదా అత్తయ్య గారు, మరి మనం కూడా మారాలి కదా అని అంటూ ఉంటే, ఏంటి మావయ్య సడన్గా నీలో ఇంత మంచి ఆలోచనలు బుద్ధులు వచ్చాయి అని అంటూ ఉంటే, బుద్ధులు మారాయి కాబట్టి ఆయనకి పేరు ప్రతిష్టలు పెరిగాయి, ఆయనకి గౌరవం పెరిగింది. మనిషి తీరు పట్టి ప్రవర్తన పట్టి వాళ్ళకి గౌరవం అనేది అందుతుంది అని అంటూ ఒక స్వప్న అయితే వస్తుంది. అప్పుడే ఇక స్వప్న రావడంతో మొగుణ్ణి అల్లుడుగా ఒప్పుకునేసరికి స్వప్న భూమి మీద ఆగడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే నువ్వు ఇలాగే కాశీని ఒప్పుకున్నట్టు దీపని కూడా కోడలుగా ఒప్పుకుంటావా ఏంటి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే అది మావయ్య ఎప్పటికీ చెయ్యరు గ్రాని, ఎందుకంటే మావయ్యకి దీపంటే కోపం, దీప వెనకాల ఏ ఆస్తి లేదు, పైగా దీపకి బావ రెండో పెళ్ళి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే శ్రీధర్ అయితే లేదు నేను దీపని కోడలుగా ఒప్పుకున్నాను అని అంటూ షాకిస్తాడు జ్యోత్స్నకి పారిజాతానికి. అప్పుడే ఇక స్వప్న అయితే ఇక విజిలు వేస్తుంది గట్టిగా, గూబ గుయ్యమనేలా సమాధానం చెప్పావు డాడీ అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. నిజంగా నువ్వు మా రియల్ హీరోవే డాడీ అని అనగానే నీకేమన్నా పిచ్చి పట్టిందా మావయ్య, మొన్నటి వరకు ఏదేదైనా సరే నువ్వే నా కోడలివి అని అన్నారు కదా అని అంటూ ఉంటే, మా అన్నయ్యకి పెళ్ళైనా సరే మా అన్నయ్య మీద నువ్వు ప్రేమని చంపుకోలేదన్నమాట అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. ఇలా పెళ్ళైనా మగాణ్ణి కోరుకోవడానికి నీకు సిగ్గులేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే స్వప్న నోటికొచ్చినట్లు మాట్లాడుకో అని అనగానే నోటికొచ్చినట్లు నేను కాదు నువ్వు మాట్లాడుతున్నావు, ఇది నా ఇల్లు, నోరు మూసుకొని బయటికి వెళ్ళు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏంటి ఆ మాటలు అని అనగానే నా కూతురు చెప్పింది కరెక్టే కదా అత్తయ్య గారు, మరి మా స్థాయిని తగ్గించి మాట్లాడితే మీ స్థాయిని కూడా మేము గుర్తు చేయాల్సి వస్తుంది, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటూ శ్రీధర్ కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు పారిజాతం జ్యోత్స్నకి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఒకరోజు హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది శివన్నారాయణకి. శివన్నారాయణకి హాస్పిటల్ నుంచి ఫోన్ రావడంతో శివన్నారాయణ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. ఇక్కడ నుంచి నాకు ఒక పేషెంట్ నన్ను కలవాలని, నాతో మాట్లాడాలని అనుకుంటుందని నాకు ఇక్కడి నుంచి ఒక నర్సు అయితే ఫోన్ చేశారు. ఎవరు నాతో ఎవరు మాట్లాడాలనుకున్నారు అని అంటూ ఉంటే మీరు శివన్నారాయణ గారా అని అడుగుతూ ఉంటుంది ఆ నర్సు అయితే. అవునమ్మా, నా పేరు శివన్నారాయణ అని అంటూ ఉంటే, సార్ మీ గురించి ఎదురు చూస్తున్నాను సార్, ఐసీయూలో ఒక పెద్ద ఆవిడ ఉంది, ఆవిడ మీ అడ్రస్సు అన్నీ కూడా మీ డీటెయిల్స్ చెప్పడంతో అప్పుడే మీరే అనుకొని మీకు ఫోన్ చేశాను. ఆవిడ ఏదో మాట్లాడాలనుకుంటున్నారు సార్, కానీ ఆవిడ ఇప్పుడు పరిస్థితి విషమంగానే ఉంది, వెళ్ళి మాట్లాడండి అని అంటూ ఉంటుంది నర్సు అయితే. అప్పుడు ఐసీయూలోకి వెళ్తాడు శివన్నారాయణ. ఇక వెళ్ళేసరికి ఎవరమ్మా నువ్వు, నాతో ఏదో మాట్లాడాలన్నావంట అని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. నన్ను గుర్తుపట్టారా బాబు? నేను ఆ రోజు మీ కోడలికి పురుడు పోసిన నర్సుని, నేను మేరీని మర్చిపోయారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని శివన్నారాయణ అయితే, అవునమ్మా, నిన్ను చూస్తే గుర్తుకొస్తుంది, నువ్వమ్మా, ఏంటి ఈ పరిస్థితి నీకు అని అంటూ ఉంటే, చేసిన పాపం ఊరికినే పోదు కదా శివన్నారాయణ గారు, నేను చేసిన పాపం ఈరోజు నాకు ఇలా క్యాన్సర్ రూపంలో నా జీవితాన్ని చిదిమేసింది, నా కుటుంబాన్ని నాశనం చేసింది. కర్మ ఊరికే వదిలిపెట్టదని మీ హిందూ సిద్ధాంతంలో ఉంది, అలాగే నాకు కూడా జరిగింది అని అంటూ ఉంటుంది నర్స్ అయితే. అప్పుడే ఇక నర్స్ అన్న మాటకి ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అనగానే, ఆ రోజు మీ ఇంటి వారసురాలు విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను శివన్నారాయణ గారు, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే, మా ఇంటి వారసురాలు విషయంలో నువ్వు తప్పు చేయడం ఏంటమ్మా, ఏం జరిగింది అని శివన్నారాయణ షాక్ అయిపోతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివన్నారాయణ అలా అడగడంతో అంటూ ఉంటుంది నర్సు అయితే, ఆ రోజు ఏం జరిగిందంటే మీ కోడలు సుమిత్ర గారు, అలాగే మీ రెండో భార్య పారిజాతం, కొడుకు దాసు భార్య కూడా అదే హాస్పిటల్కి డెలివరీకి వచ్చారు. ఇద్దరికి కూడా ఆడపిల్లలు పుట్టారు. అప్పుడే ఇక పారిజాతం అయితే నాకు డబ్బులు ఇచ్చింది. నాకు డబ్బులు ఇచ్చి దాసు కూతుర్ని సుమిత్ర గారి దగ్గర సుమిత్ర కూతుర్ని తనకి అప్పచెప్పమని చెప్పారు. అప్పుడే డబ్బులకి ఆశపడి నేను అలా పారిజాతం గారి చేతిలో పెట్టాను. తీరా పారిజాతం గారి చేతిలో పెట్టిన తర్వాత అక్కడే మీ ఇంట్లో పనిచేస్తున్న సౌదులు అనే అతని చేతికి ఇచ్చి, ఇది ఎక్కడా కూడా బ్రతికి ఉండకూడదు, దీ గొంతుని నులిమేసాయి, దీన్ని చంపేసే అని మీ ఇంటి వారసురాల్ని చంపేమని పారిజాతం అతనికి ఇచ్చింది. నేను అసలు ఆ బిడ్డని ఎక్కడైనా వదిలేస్తుందేమో అనుకున్నాను, కానీ ఆ బిడ్డని చంపేస్తుందని పారిజాతం అస్సలు కూడా నేను అనుకోలేదు. తరువాత చేసిన తప్పుకి నేను ఆ డబ్బు తీసుకోను అని చెప్పాను. కానీ పారిజాతం నన్ను బెదిరించింది. నువ్వు నన్ను అడ్డం పెట్టుకొని మా ఇంటి వారసురాల్ని చంపేశావని తిరిగి నీ మీదే కేసు పెడతాను అంటూ నన్ను భయపెట్టింది. అందుకని ఆ రోజు నిజాన్ని బయట పెట్టలేకపోయాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ అయితే.
నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటాడు. అవును శివనారాయణ గారు, నేను చెప్పేది ముమ్మాటికి నిజం, ఇది నిజం శివనారాయణ గారు, నన్ను నమ్మండి అని అంటూ ఇక ఆవిడైతే ఆ రోజు నిజంగానే మీ ఇంటి వారసురాల్ని మార్చేశారు, దాసుకు పుట్టిన కూతురు చనిపోయిందని మీ దగ్గర అబద్ధం ఆడారు అని అంటూ పారిజాతం చేసిన కుట్రని బయటపెట్టి జ్యోత్స్న తన మనవరాలు కాదన్న నిజాన్ని బయట పెడుతుంది నర్సు అయితే. ఇక నర్సు శివన్నారాయణకి మా చేతిలో చెయ్యి వేసి చనిపోతుంది. తరువాత శివన్నారాయణ పంతులు గారు చెప్పిన మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు ఈ అమ్మాయి జాతకంలో పెళ్లి యోగమే లేదు, అసలు ఈ అమ్మాయి మీ కూతురులాగా కూడా నాకు కనిపించడం లేదు, అసలు మీ కూతురులాగా ఈ అమ్మాయి పుట్టుంటే ఈ అమ్మాయి జాతకం ఇది కాదు అంటూ ఆ రోజు పంతులు గారు చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని ఒక్కసారే కుప్ప కూలిపోతాడు. పారిజాతం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందని అనుకోలేదు. నా ఇంటి వారసురాల్ని చంపేసి తన కొడుకు కూతుర్ని తీసుకువచ్చి నా ఇంటికి వారసురాల్ని చేస్తుందా అని శివన్నారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న శివన్నారాయణ ఇప్పుడు ఏం చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.